హలో ఫ్రెండ్స్, నమస్తే, welcome to Aryan media. అయితే ఫ్రెండ్స్, ఈ ఆర్యన్ మీడియా ఛానల్లో మనము మిరప పంటకు సంబంధించింది ఎవ్రీథింగ్ అయితే ఈ మిరప పంటకు సంబంధించిన అయితే పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో అయితే ఉంటుందన్నమాట. అంటే ఈ వీడియోలోనే కాదు, ఈ ఛానల్లో మనకు పూర్తిగా అంటే ఈ ఆర్యన్ మీడియా ఛానల్ అనేది మొత్తం కంప్లీట్గా మనకు వచ్చేసి మిరప రైతుల కోసం అనమాట. కాబట్టి ఖచ్చితంగా నేను గత సంవత్సరం కూడా మిరప వేయడం జరిగింది. సో చాలా బాగా పంట అయితే రావడం జరిగింది. లాస్ట్ ఇయర్ నేను Seminis double two double two వేయడం జరిగింది. సో అది మంచి వెరైటీ అయినప్పుడు దానికి కొద్దిగా మనకు ఏంటంటే గుబ్బ అనేది కొద్దిగా అటాక్ రావడం, అంటే వైరస్ అటాక్ కొద్దిగా ఎక్కువ రావడం జరిగింది. కాబట్టి కొద్దిగా మనకు మామూలుగా అయితే మనకైతే దిగుబడి అయితే రావడం అయితే జరిగింది. అయితే ఈ సంవత్సరం అయితే మనం మంచి వెరైటీస్ అయితే ఎంచుకోవడం జరిగింది. సో అవి ఏమేమి వెరైటీస్ ఎంచుకున్నాను నేనైతే నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తా. అయితే ఈ వీడియోలో ఏంటంటే మనకు ఆ మిరప పంట నారు ఎప్పుడు వేసుకోవాలి అనేది అయితే చూద్దాము. ఆ తర్వాత ఏంటంటే మనకు నా నర్సరీలో వేసుకుంటే బెస్టా, లేదంటే మనకు మన పొలంలో వేసుకుంటే బెస్టా, ఆ తర్వాత ఏంటంటే ఎన్ని రోజుల నారు మనం విత్తుకోవాల్సి ఉంటుంది అనే పూర్తి సమాచారం మనమైతే ఈ వీడియోలో అయితే చూద్దాం. కాబట్టి ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని ఒక లైక్ అయితే చేయండి. అయితే ఫ్రెండ్స్ చూడండి, మిరప నారు వేసుకునే సరైన సమయం కనుక మనం చూసుకున్నట్లయితే ఆల్రెడీ వాతావరణం అనేది మొత్తం తెలంగాణ కానీ ఆంధ్ర కానీ వాతావరణం అయితే చల్లబడ్డది కాబట్టి ఇప్పుడైతే మనమైతే వేసుకోవచ్చు అనమాట. ఆల్రెడీ వర్షాలు కూడా పడతా ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా మీరైతే మిరప నారు అనేది ఈ జూన్ ఇరవై తర్వాత అయితే ఖచ్చితంగా వేసుకోవచ్చు. అయితే జూన్ ఇరవైకి వేసుకుంటే మనకైతే మనకు ఆగస్ట్ ఫస్ట్ వీక్లో మనం నారు పెట్టుకోవాల్సి అయితే ఉంటుంది అనమాట. అయితే కొద్దిగా తొందర ఎర్లీగా గిన పెట్టుకుంటే ఖచ్చితంగా మీరైతే ఈ టూ త్రీ డేస్లో అయితే మీరైతే వేసుకోవచ్చు అనమాట. అయితే మనము నారు ఈ ఇరవై తర్వాత అయితే ఖచ్చితంగా పెట్టుకోవచ్చు. ఇదైతే మీరైతే గమనించండి. అంటే మనం నారు వేసిన ముప్పై ఐదు నుంచి నలభై రోజులప్పుడైతే మన ప్రధాన పొలంలో నారైతే పెట్టుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఇరవై తర్వాత మీరు ఇరవై కనుక పెట్టుకుంటే జూలై ఎండింగ్లో లేదంటే ఆగస్ట్ ఫస్ట్ వీక్లో మీరైతే నారు మీ ప్రధాన పొలంలో పెట్టుకోవాల్సి అయితే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ ప్లాన్ అయితే వేసుకోండి. మనం ఎన్ని రోజులకు పెట్టాలనుకుంటున్నాము అనే దాన్ని క్యాల్కులేట్ చేసుకొని మనమైతే నారైతే వేసుకోవాల్సి అయితే ఉంటుంది అనమాట. అయితే ఈ సంవత్సరం ఏంటంటే జూలై ఎండింగ్ ఆ తర్వాత ఆగస్ట్ ఫస్ట్ వీక్లో కొద్దిగా వా వర్షాధారం వర్షాలు ఎక్కువగా ఉండే అవకాశం అయితే ఉంటుంది. సో మీరు దానికి ఎలా ప్లాన్ చేసుకుంటారు అనేది మీ ఇష్టం అనమాట. కాబట్టి మనమైతే ఒక ప్లాన్ ప్రకారం వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి. ఇక్కడ నుంచి మిరప పైన కూడా మంచి ప్లాన్ ప్రకారం మంచి దిగుబడి వచ్చేటట్టయితే వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి. సో మీరైతే ఈ ప్లాన్ అయితే చేసుకోండి అనమాట. ఇంకోటి వచ్చేసి మనము ప్రధాన మనము ఏదైతే పొలంలో అంటే మన చేనులో మన పొలంలో నారు పెట్టుకుంటే బెస్టా, లేదంటే ఏదైతే నర్సరీలోకి వేసుకుంటే బెస్ట్ అని కనుక మనం చూసుకున్నట్లయితే చాలామంది రైతులు వాళ్ళ పొలాల్లో కూడా వేసుకుంటూ ఉంటారు. కొందరు రైతులు నర్సరీలో కూడా వేసుకుంటూ ఉంటారు. అయితే నర్సరీలో వేసుకుంటే ఏమవుతుందంటే నర్సరీలో కొద్దిగా ఏసీలో పెరుగుతుంది, దానికి దానికి తగ్గట్టు వాతావరణం ఉంటుంది. అక్కడ పెరిగిన మొక్క మన భూమిలో వచ్చి సెట్ కావాలంటే కొద్దిగా టైం అయితే పడుతుంది అన్నమాట. కానీ మన పొలంలో పె పెంచిన నారు కనుక మనం చూసుకున్నట్లయితే చాలా స్ట్రాంగ్ అయితే ఉంటుంది. ఇదైతే రైతులు అయితే గమనించండి. కానీ చాలామంది రైతులకి ఏంటంటే భూమి ఉంటుంది కానీ భూమి మనము నారు పెట్టుకోవడానికి అనుకూలమైన భూమి అయితే ఉండదు. కొందరు నారు అనేది దొంగలు ఎత్తుకపో పోవడం జరుగుతుంది, లేదంటే నారు కుక్కలు కానీ పందులు కానీ ఖరాబ్ చేయడం కూడా మనం చాలా వరకు గమనిస్తూ ఉంటాము. సో ఇలాంటి సమస్యలు దృష్టిలో పెట్టుకుని చాలామంది రైతులు నర్సరీకి అయితే ఇస్తూ ఉంటారు. సో నర్సరీకి వేసుకున్న మన మన పొలంలో వేసుకున్నా కూడా ఏం ప్రాబ్లం అయితే ఉండదు, మీరు ఎక్కడైనా ఇచ్చుకోవచ్చు అనమాట. కానీ నర్సరీలో ఇచ్చేటప్పుడు కొన్ని జాగ్రత్త అయితే వహించాల్సి అయితే ఉంటుంది. ఏదైతే మంచి నర్సరీ అంటే మనం మామూలుగా ముఖ్యంగా వాళ్ళు ఏంటంటే ఆ కోకోపీట్ మీద అయితే పెంచుతూ ఉంటారు కదా, ఆ కోకోపీట్లో ఏమేమి కలుపుతున్నారు కూడా వాళ్ళకు తెలిసి తెలిసి తెలుసుకోవాల్సి అయితే ఉంటుంది. ఆ కో కోకోపీట్లో వేడి ఎక్కువగా ఉంటుంది కాబట్టి కోకోపీట్ని ఎన్ని రోజులు మురుగబెడుతున్నారు అనేది కూడా ఇంపార్టెంట్ అనమాట. కనీసం నెల నుంచి నలభై రోజులు అయితే మురుగబెట్టాలి. అందులో ముఖ్యంగా మనకు ప్రధాన పోషకాలు అయితే కలపాల్సి అయితే ఉంటుంది అనమాట. ముఖ్యంగా మనకు డిఏపి కలపాల్సి ఉంటుంది, ఎన్పికేఎల్ కలపాల్సి ఉంటుంది, ఆ తర్వాత హ్యూమిక్ యాసిడ్, ఆ సీవిడ్, ఫల్విక్ ఇవి కూడా కలపాల్సి ఉంటుంది. ఆ తర్వాత ట్రైకోడర్మాగా ట్రైకోడర్మా సుడోమోనాస్ ఇలాంటివి కూడా కలపాల్సి అయితే ఉంటుంది అనమాట. అయితే ఆ కోకోపీట్లో ఎన్ని కలిపిన తర్వాత వాళ్ళైతే మనం దగ్గరుండి విత్తనాలు అయితే వేయించుకోవాలి. ఆ తర్వాత మనము ఏ ఏ రోలో పెడుతున్నాము మన విత్తనం అనేది కూడా మనము ఖచ్చితంగా చూసుకొని ఉంచుకోవాలి. ఎందుకంటే నర్సరీలో ఈ సీడ్లు అనేటివి మార్పు చే మార్చే అవకాశం అయితే ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇదైతే గమనించండి రైతులు. కాబట్టి మనం దగ్గరుండి విత్తనాలు అయితే విత్తుకోవాలి, విత్తించుకోవాలన్నమాట. సో ఎక్కడ పెడుతున్నా అనేది కూడా మనము అప్పుడప్పుడు వారానికి ఒకసారి కూడా పోయి రావాల్సి అయితే ఉంటుంది నర్సరీకి. సో రైతులు అయితే ఇదైతే గమనించండి. ఇంకోటి ఏంటంటే మనము ఏదైతే బెడ్లు తయారు చేసుకుంటాం కదా, బెడ్లలో కూడా మనకు డిఏపి, ఆ తర్వాత ట్రైకోడర్మా, సూడోమోనాస్ ఇవి కూడా వేసుకోవాల్సి అయితే ఉంటుంది. డిఏపి ఒకటి, ఆ తర్వాత త్రిబుల్ నైన్టీన్ లేదంటే త్రిబుల్ ఫిఫ్టీన్ అనేది ప్యాకెట్స్ ఉంటాయి, అవి కూడా వేసుకోవాల్సి ఉంటుంది. లేదంటే మనకు ఏదైనా న్యూట్రిషన్స్ కూడా వేసుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత ఏంటంటే మనకు ట్రైకోడర్మా, సూడోమోనాస్ ఇవి కూడా వేసుకోవాల్సి అయితే ఉంటుంది అనమాట. అయితే ఇవన్నీ దొరక ఇవన్నీ అయితే చాలామంది రైతులు వేసుకుంటూ ఉంటారు. కానీ మన దగ్గర ఏంటంటే ఒక ప్రొడక్ట్ అయితే ఉందన్నమాట, సంపూర్ణ అనేది దొరుకుతుంది. ఈ సంపూర్ణ ప్రొడక్ట్లో ఏముంటుందంటే మనకు అన్ని రకాల న్యూట్రిషన్స్తో పాటు మనకు ట్రైకోడర్మా, ఎన్పికే, మొబైల్ బ్యాక్టీరియా, ఆ తర్వాత సేంద్రియ ఇప్పుడు జీవన ఎరువులు అంటాం కదా, అవన్నీ ఇందులో ఉంటాయి. ఆ తర్వాత మనకు ప్రధాన పోషకాలు, సూక్ష్మ పోషకాలు అన్నీ ఉంటాయి. కాబట్టి ఈ ఏదైతే మీరు బెడ్లు తయారు చేసుకుంటున్నారో అందులో మీరైతే ఈ ఒక ఒక ప్యాకెట్ అంటే నలభై కేజీల ఒక సంపూర్ణ ప్యాకెట్ వేసుకుంటే ఖచ్చితంగా మీకు ఇంకా వేరే ఏమి వేయాల్సిన అవసరం అయితే ఉండదు. సో ఇదొకటి అయితే వేసుకోండి, ఖచ్చితంగా మీకు మంచి రిజల్ట్స్ రావడానికి అయితే ఆస్కారం ఉంటుంది. సో ఈ వీడియోలో ఇంతే, ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు మరి, నమస్తే.